Fourth purpose, to teach and encourage the Sankirtana movement, congregational chanting of the holy name of God, as revealed in the teachings of Lord Sri Chaitanya Mahaprabhu.
Shri Chaitanya Mahaprabhu యొక్క ఉపదేశాల ఆధారంగా ఈ సమాజంలో హరినామ సంకీర్తన ఉద్యమాన్ని, అంటే సామూహిక హరినామ సంకీర్తన విధానాన్ని ప్రజలందరికీ కూడా బోధించి ప్రోత్సహించి పాల్గొనేటట్లు చేయడం.
And also today is a very special day. The whole world hankers for this. Today is the appearance day of Lakshmi Devi.
అలానే ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు, ప్రపంచమంతా కూడా ఎంతగానో ప్రాకులాడేటువంటి రోజు. ఈ రోజు కోసం ఏమిటంటే ఈ రోజున లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావ మహోత్సవం.
People want Lakshmi, hankering for Lakshmi desperately, without Narayana, without Krishna. What is it?
ప్రజలు లక్ష్మి కావాలి, లక్ష్మిని పొందాలి అని ఎంతో ప్రాకులాడుతూ ఉంటారు, నారాయణుడు లేకుండా.
Dabbu, dabbu, dabbu. Whole world hankering and dying for this.
ప్రపంచం అంతా కూడా డబ్బు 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 అని చెప్పేసి ప్రాకులాడుతూనే ఉంటారు, దానికోసం పడి చచ్చిపోతూ ఉంటారు.
So how to get the blessings of Lakshmi Devi has been explained very clearly in Mahabharata.
మరి ప్రపంచం అంతా కూడా ఈ విధంగా డబ్బు డబ్బు అని ప్రాకులాడుతూ పడి చచ్చిపోతూ ఉంటే ఎట్లా ఆ ధనాన్ని పొందాలి అనేటువంటిది మహాభారతంలో వివరించబడింది మనకి.
Shanti Parva, section 12, verses, some verses. Satye dharme cha saucha cha dhani cha vaniye tatha tisistaiva sada Lakshmi na cha titaste durbhage. Translation: Goddess Lakshmi always dwells in one who is truthful, righteous, pure, charitable, and humble. She does not reside in the unfortunate, sinful, and wicked people.
ఈ మహాభారతంలో శాంతి పర్వంలో ఈ ప్రస్తావన ఉంది. ఏమనంటే మహాలక్ష్మి ఎక్కడ నివసిస్తుందంటే ఎక్కడైతే సత్యము, ధర్మము, వినయము, దానము అనేటువంటి గుణాలు ఉన్నాయో అలాంటి చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. ఎక్కడైతే పాపము, ఎక్కడైతే దోషాలు, అపవిత్రత, అశుచి ఎక్కడైతే ఉందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. పవిత్రత ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది.
But we can say a lot of bad people, they have a lot of money. Very wicked people, they have a lot of money. Right? Today we see that. How is that?
కానీ మన ప్రపంచంలో మనం ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి చూస్తే చెడ్డవాళ్ళ దగ్గర చాలామంది దగ్గర ధనం ఉంటుంది. ఎంతోమంది పాపిష్టి వాళ్ళు, పరమ పాపిష్టుల దగ్గర ధనం ఎంతో మూలుగుతుంది. ఇది ఎట్లా అర్థం చేసుకోవాలి?
Hiranyakashipu had Hiranya Kashipu. Hiranya means gold. Hiranyaksha, Hiranya Aksha, eyes, golden eyes, always gold, gold. So much they had gold. What happened to them? History.
అయితే హిరణ్య చరిత్రలో హిరణ్యకశిపుని తీసుకోండి. హిరణ్యకశిపు, హిరణ్య అంటే బంగారమే, బంగారంతో తొలతూగుతున్నాడు. హిరణ్య అక్ష, బంగారపు కళ్ళే ఉన్నాయి ఆయనకి. అంత ధనం ఉంది వాళ్ళ విషయం, వాళ్ళ సంపద అంత ఉంది. కానీ వాళ్ళ తర్వాత గతి ఏమైంది?
Same thing will happen if you don't have love for Lord Krishna, Narayana, and hanker for money for sense gratification, this will happen.
ఇదే జరుగుతుంది మన విషయంలో కూడా. ఎప్పుడైతే మనం భగవంతుని పట్ల, నారాయణుడి పట్ల ప్రేమ అనేటువంటిది లేకుండా కేవలం డబ్బు కోసమే ప్రాకులాడుతూ పరిగెడుతూ ఉంటే, పరిశ్రమిస్తూ ఉంటే మన విషయంలో కూడా ఇదే జరుగుతుంది.
When you have love for Krishna, what happens? We develop qualities, very good qualities. Then Lakshmi Devi will come running to you.
ఎప్పుడైతే మనం భగవంతుణ్ణి, నారాయణుని ప్రేమిస్తే ఏమవుతుంది? నీలో ఆధ్యాత్మిక లక్షణాలు అనేటువంటివి సంతరించుకుంటాయి. నీలో ఎప్పుడైతే ఆధ్యాత్మిక లక్షణాలు అనేటువంటివి పెంపొందుతాయో అప్పుడు లక్ష్మీదేవి ఆ తల్లి పరిగెట్టుకుంటూ నీ దగ్గరికి వస్తుంది.
One more verse. Akrodena, damena neha, shamena cha, yatena cha, kalena labate Lakshmihi, sthiram buddhaya nara shubham. Translation. Being free from anger, by self-control, by tranquility, and by effort sincerely, a person gradually obtains the auspicious and steady presence of Lakshmi Devi.
ఇంకొక శ్లోకం ఏం చెప్తున్నారంటే, కోపం నుంచి పూర్తిగా విముక్తుడవ్వాలి, ఆత్మనిగ్రహం కలిగి ఉండాలి, సమత్వ భావాన్ని కలిగి ఉండాలి, సరైనటువంటి ధార్మిక ప్రయత్నాలు చేయాలి. అలా చేసేవాడి దగ్గర కూడా లక్ష్మి ఉంటుంది.
One more verse, where she is residing, where she resides. We should know that also, where she resides.
ఎక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది అది కూడా మనం తెలుసుకొని ఉండాలి.
Since our Vedic Dharma, everything is so nicely connected, so nicely done.
మన వైదిక ధర్మం అనేది ఎంతో చక్కగా అనుసంధానమయ్యి ఎంతో చక్కగా అమర్చబడి ఉంది.
Padme, Yashatyam, Thalai Dhanye, Bhalikayam Cha, Samastita, Gavam, Visthayam, Gomutre, Gorome, Gochare Tata, Dhanye Matyacha, Gandhe cha, Savarne Rajate Tata, Narikeleya Jale, Vapi Tata, Pitriyeshu Mantrishu.
Lakshmi is said to reside in the lotus flower, Padma.
లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందంటే పద్మంలో నివసిస్తుంది.
She resides in sacrificial arena.
యజ్ఞవాటిక అంటారు, యజ్ఞం జరిగే ప్రదేశం, అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది.
She resides in sesame seeds and grains.
నువ్వులు, నువ్వు గింజలు, ఆ నువ్వుల గింజల్లో కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది.
Balikaha, she resides in a young girl. Young girl means very innocent, very sweet, with nice qualities.
తర్వాత కన్యలో కూడా లక్ష్మీదేవి నివసిస్తుంది. ఎవరైతే చక్కటి సద్లక్షణాలు కలిగినటువంటి అమాయకురాలైనటువంటి మంచి యువతి, ఆ కన్యలో కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది.
In cow dung,
గోమయంలో కూడా ఆవు పేడలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది.
cow urine,
ఆవు పంచకంలో కూడా లక్ష్మీదేవి నివాసం.
cow hair,
ఆవు యొక్క రోమాలు, ఆ రోమాల్లో కూడా లక్ష్మీదేవి నివాసం.
cow pastures, that means where the cows are grazing, that area also.
గోవులు మేత మేసేటువంటి పచ్చిక బయళ్ళు, ఆ పచ్చిక బయళ్ళ ఆ ప్రదేశంలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది.
You can imagine how powerful Gomata is.
ఇప్పుడు ఆలోచన చేయండి, గోమాత ఎంత శక్తివంతమైందో.
Our Shastras again and again glorifying Gomata and the bull, so nicely it's been glorified.
శాస్త్రాల్లో ఈ ప్రస్తావన మళ్ళీ మళ్ళీ అనేక సార్లు గోమాత గురించి, అలానే ఎద్దు గురించి, వృషభం గురించి ఎన్నో ఎన్నో స్తుతులు ఈ విధంగా ఉన్నాయి.
Go Brahmanitaya cha Jagaditaya Krishnaya Govindaya Namo Namaha. Krishna says first cows, then the Brahmanas who has qualities.
అందుకనే కృష్ణుడు కూడా ఏమంటాడంటే, మొట్టమొదట గోవులు, గోబ్రాహ్మణ హితాయచని ముందు గోవులు, తర్వాత బ్రాహ్మణ లక్షణాలు కలిగినటువంటి బ్రాహ్మణులు అని చెప్పి చెప్తాడు.
And also Lakshmi stays in gold and silver.
అదేవిధంగా బంగారము, వెండి వీటిల్లో కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది.
Again, if it is misused, the Lakshmi will turn into Alakshmi. Opposite reactions will take place.
అదే లక్ష్మి ఉంటుంది, కానీ అక్కడ కనుక దుర్వినియోగం జరిగితే ఆ లక్ష్మి అలక్ష్మిగా మారిపోతుంది. అప్పుడు మొత్తం ఫలితాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి.
And she resides in coconut water. There's a reason in all the temples we offer coconut to the Lord.
కొబ్బరి నీళ్ళు కూడా లక్ష్మీ నివాసం. అందుకని అన్ని దేవాలయాల్లో మీరు ఖచ్చితంగా వాళ్ళు నారికేళం, కొబ్బరికాయని సమర్పిస్తారు.
And also, because the speciality of this coconut water is not muchi, is not touched by any human being. Like for a mango, eat the mango, it's already muchi, dirty. You put the seed, it grows. Whole tree is already dirty, it's muchi. But coconut is not like that. You cannot eat and place it. No, the entire coconut, when you get it, you got to place it. Then the coconut comes. Coconut tree grows.
ఇంకొకటి ఏంటంటే కొబ్బరికాయ లోపల కొబ్బరి నీళ్ళు ఏ విధంగా కూడా ముచ్చి కావాయి, ఏ విధంగా అశుచి కావు. ఇప్పుడు మామిడికాయ అనుకోండి, మామిడి చెట్టు అంటే మామిడి చెట్టు ఎలా వస్తుంది? మామిడి టెంక నాటితే వస్తుంది. కానీ మామిడి టెంక ఎక్కడ మనం కోసి తిని తర్వాత మామిడి టెంక మొత్తం చెట్టు అంతా కూడా ముచ్చి అని చెప్పాలి దాన్ని. కానీ ఆ విధంగా కొబ్బరి కొంచెం నీళ్లు తాగి కొంచెం కొబ్బరి తిని తర్వాత నాటేదానికి లేదు, అట్లా లేదు. కొబ్బరికాయ మొత్తం అట్లే తీసుకెళ్ళి దాన్ని మొత్తం కొబ్బరికాయ మొత్తంగా నాటాలి భూమిలో, కొబ్బరి చెట్టు వస్తుంది.
Same thing with bananas also. Banana, it never become muchi. It's always pure because there's no pollination. There's no seeds. It has to go from the plant to plant. It's called vegetation reproduction.
అరటి చెట్టు విషయం కూడా అంతే. దానికేమి అరటి విత్తనాలు వేయడము లేకపోతే అరటి కాయలు వేస్తే అరటి చెట్లు రావడం అట్లా ఉండదు. అరటి మొక్క వేసి ఇంకో మొక్క నుంచి ఆ మొక్క తీసుకొని ఇంకో చోట వేస్తే అది మళ్ళీ చెట్టుగా వస్తుంది.
Look at this, so scientific. Westerners, they know this? No chance. Only Vedic Dharma can explain these things.
అంటే ఎంత శాస్త్రీయమైనటువంటి వివరణలు ఉంది చూడండి. దేవాలయాల్లో ఎందుకు ఆ కొబ్బరికాయ అరటి పండ్లు అర్పిస్తారంటే దానికి ఇంత, ఇది పాశ్చాత్య ప్రపంచానికి ఇంత వివరణ తెలియదు, ఇంత అవగాహన కూడా లేదు. కేవలం వైదిక ధర్మం మాత్రమే ఇంత అవగాహన, ఇంత వివరణ ఇవ్వగలుగుతుంది.
So, coconut water is a symbol of offering and stands for purity.
అందుకని కొబ్బరి నీళ్ళు అనేవి అవి ఎంతో పవిత్రతకు నిదర్శనంగా నిలుస్తాయి. అంతేకాకుండా లక్ష్మీదేవికి నివాసంగా ఉన్నాయి.
Those who chant the mantras regularly, sincerely, and they are blessed with Lakshmi Devi.
ఎవరైతే మంత్రోచ్చరణ రోజువారీ చేస్తుంటారో, నిజాయితీగా చేస్తుంటారో మంత్రజపం, వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది.
We chant regularly, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Krishna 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 Hare Hare Rama Hare Rama Rama Rama.
Like Srila Prabhupada said, we need Lakshmi, we need money. In the service of Lord Krishna and the humanity.
అది అందుకే మనం ఏం చేస్తాము ఇక్కడ మంత్రజపం, మంత్ర ఉచ్చారణ అంటే మనం రోజు చేసే మంత్రోచ్చారణే అది. మనం చేసే హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, అది మంత్రోచ్చారణే.
Krishna Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare
ఆ మంత్రోచ్చారణ చేసే వాళ్ళ దగ్గర లక్ష్మి ఉంటుంది.
And
ప్రభుపాదుల వారు చెప్పారు, లక్ష్మీదేవి కావాలి, భగవంతుడు కృష్ణుడి యొక్క సేవ కోసం మనందరికీ కూడా లక్ష్మీదేవి కావాలి.
sacred homes, when the home is very nicely maintained, clean, no fights between husband and wife, purity is maintained, it's worshipping the Lord very nicely, Lakshmi resides in that house.
ఇల్లు శుచి శుభ్రంగా ఉంటే ఆ శుచి శుభ్రత కలిగిన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. శుచి శుభ్రత అంటే ఏంటి ఇంట్లో? శుచి శుభ్రత అంటే ఇల్లంతా కూడా చక్కగా శుభ్రంగా ఉండాలి, ఇంట్లో మనుషులందరూ కూడా శుభ్రంగా ఉండాలి, ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు ఉండకూడదు, ఇంట్లో చక్కగా భగవంతుని ఆరాధన జరగాలి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది.
And when women are very pure and chaste, they are as powerful as Lakshmi Devi.
అలానే స్త్రీలు వాళ్ళు పవిత్రంగా పాతివ్రత్యాన్ని కలిగి ఉంటే లక్ష్మీదేవి అంత శక్తితో సమానులై ఉంటారు.
Because they'll be Avesha. Lakshmi Devi will possess them.
Lakshmidevi వాళ్ళని ఆవేశ అంటే ఆ విధంగా పవిత్రంగా పాతివ్రత్యాన్ని కలిగి ఉన్నటువంటి స్త్రీలను లక్ష్మీదేవి ఆవహిస్తుంది.
And silk cloth, clean silk cloth, Lakshmi Devi is there.
పట్టు వస్త్రం కూడా లక్ష్మీ నివాసమే.
And only ashramas, a temple where the devotees reside, when they maintain cleanliness, purity, Lakshmi Devi is present.
అలానే ఆలయాలు, ఆశ్రమాలు ఎక్కడైతే పవిత్రత, శుచి, శుభ్రత పోషించబడుతూ ఉంటాయో ఆ శుచి, శుభ్రత, పవిత్రత పోషించబడే ఆలయాలు, ఆశ్రమాలు కూడా లక్ష్మీదేవి నివాసాలు.
Like brahmacharis and sannyasis, why they need Lakshmi?
బ్రహ్మచారులు, సన్యాసులు ఉన్నారనుకోండి, వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు?
Yes, they need Lakshmi. Lakshmi is not just the money or gold. Lakshmi means actually seva. Because see, she's always massaging the lotus feet of the Supreme Lord. That means they get the blessed to do service to the Supreme Lord.
Lakshmidevi కావాలి, అందరికీ కావాలి. లక్ష్మీదేవి అని అంటే మన అవగాహనలో బంగారం, వెండి, డబ్బు. కానీ అక్కడ ఇంకొక అర్థం కూడా ఉంది. లక్ష్మీదేవి అంటే భగవంతుడి సేవను కూడా లక్ష్మి అంటారు, తెలుసా? భగవత్ సేవని లక్ష్మి అంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ భగవంతునికి పాదసేవ చేస్తుంటుంది కాబట్టి. కాబట్టి ఈ విషయంగా పోలిస్తే అందరికీ లక్ష్మి కావాలి అంటే అందరికీ భగవత్ సేవ కావాలి.
Yatra Yogeshwara Krishna, Yatra Partho Dhanadhana, Tatra Shri, Shri means Lakshmi. That means is opulence and also service to the Supreme Lord.
చూడండి, ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధరః శ్లోకంలో తత్ర శ్రీ అన్నారు. యోగీశ్వరుడైన కృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఎక్కడైతే ఉంటారో అక్కడ శ్రీ లక్ష్మి ఉంటుంది అన్నాడు. శ్రీ ఉంటుంది, లక్ష్మీ ఉంటుంది అంటే భగవంతుడి సేవ ఉంటుంది, సంపద ఉంటుంది అని అర్థం.
Tatra Shri Vijayobhuti Dhruvani Tirmatirmama. Where Lord is present, where Bhagavad Gita is present, there will be Lakshmi Devi will be there. There will be victory, extraordinary power, purity, and finally morality.
అందుకే ఏమంటారంటే భగవద్గీత ఎక్కడ ఉంటుందో భగవంతుడు ఎక్కడ ఉంటాడు, ఆ కృష్ణుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, విజయం ఉంటుంది, అసాధారణ శక్తి ఉంటుంది, పవిత్రత ఉంటుంది, నీతి నిజాయితీ ఉంటుంది.
Following Bhagavad Gita principles. Again, Lakshmi will come running. Victory will be there, service will be there, opulence will be there.
Bhagavad Gita సూత్రాలను మీ జీవితంలో మీరు నిజంగా పాటించి చూపించండి, మళ్ళీ లక్ష్మీదేవి మీ దగ్గరికి వస్తుంది, సంపద వస్తుంది, అసాధారణ శక్తి వస్తుంది, పవిత్రత, నీతి నిజాయితీ సిద్ధిస్తాయి.
Hare Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Tell the people outside, you chant Hare Krishna mantra, Lakshmi Devi is there, Lakshmi will come running to you, they'll start chanting.
Hare Hare. అందుకని ఈ రోజున చెప్పండి బయట జనాలందరికీ కూడా, మీకు ధనం లక్ష్మి కావాలి కదా, లక్ష్మి కావాలంటే మీరు ముందు జపం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మంత్రం జపం చేయండి, లక్ష్మీదేవి పరిగెట్టుకుంటూ వస్తుంది మీ దగ్గరికి అని చెప్పండి. అట్లనే చెప్పండి, అట్లనే చేస్తారేమో.
And all good will happen to them. All good will happen to them.
నీకు అన్ని సర్వ శుభాలు కలుగుతాయని కూడా చెప్పండి.
Which is a fact.
అది సత్యమే కదా. హరే కృష్ణ మంత్రం జపం చేసేవాడికి అన్ని శుభాలు కలుగుతాయి.
Hare Krishna.
అన్ని వాంఛలు తెచ్చే కల్పవృక్షం వంటి వారు, పతితులను ఉద్ధరించువారు, కృపాసాగరులైన వైష్ణవులందరికీ నా గౌరవపూర్వక ప్రణామం అర్పిస్తున్నాను. వాంఛ కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవచ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో.
Ananta Koti Vaishnava Vrinda ki jai, Namacharya Haridas Thakur ki jai, Srila Prabhupada ki jai, Srila Gurudev ki jai, Nitai Gaur Premanande Hari Hari Bol.